నమస్తే అండి, జీవన సరళికి స్వాగతం. ఈరోజు నేను ఒక హై రైజ్ అపార్ట్మెంట్లో ఫ్లాట్ చూపిస్తున్నానండి. ఇక్కడ నుంచి చూస్తే అసలు మనకి గోల్కొండ కోట పైనుంచి చూస్తే సిటీ ఎలా కనిపిస్తుందో అంత అందంగా ఉంటుందన్నమాట. బయటే చూడండి, ఇంటీరియర్ వర్క్ చాలా బాగుందండి. ఈ షూ ర్యాక్ అంటే మనకి అపార్ట్మెంట్స్లో ఇప్పుడు షూ ర్యాక్స్ చాలా అందంగా చేస్తున్నారండి. అసలు మన ఇంటి అందం ఇక్కడి నుంచే స్టార్ట్ అవుతుందన్నమాట. ఇదంతా చూడండి, రోజ్ వుడ్ కలర్లో ఉన్న వెనీర్ వేసి ఈ షూ ర్యాక్ చేశారనమాట. చాలా పెద్ద షూ ర్యాక్. మన ఈ పైన ప్లాంట్స్ పెట్టుకోవచ్చు. అలాగే ఈ షూ ర్యాక్ తర్వాత మెయిన్ డోర్ పక్కన మళ్ళీ ఇలా వుడ్ వర్క్ చేయించారండి. చిన్న చిన్న ర్యాక్స్లా పెట్టి దాని మీద ఆర్టిఫిషియల్ ప్లాంట్స్ పెట్టారు. చాలా బాగుంది. ఈ పైన పంచముఖ వినాయకుడిది ఒక బొమ్మ పెట్టారనమాట. అసలు మన ఇంటి దగ్గరికి ఇలా ఎంటర్ అవగానే మెయిన్ డోర్ పక్కనే ఉండి చాలా అందంగా ఉందండి పంచముఖి వినాయకుడు అయితే. ఈ వినాయకుడికి రెండు వైపులా ఆర్టిఫిషియల్ ప్లాంట్స్ ఇవి కూడా చాలా బాగున్నాయి. పైన లైట్స్ అంతా వచ్చి అసలు అంటే ఇల్లు ఎంత బాగుంటుంది అనేది మనకి షూ ర్యాక్ చూస్తేనే అర్థమైపోతుంది అనమాట. ఇంటీరియర్ వర్క్ అంత బాగుంది. చూడండి, ప్లాంట్స్ కూడా ఆర్టిఫిషియల్ ప్లాంట్స్ చాలా బాగున్నాయి. షూ ర్యాక్ కూడా అంటే కావాల్సినన్ని షూస్, అంటే ఇప్పుడు మన అందరికీ కూడా ఎక్కువ చెప్పులు ఉంటున్నాయి కదండి, అందుకని షూ ర్యాక్స్ పెద్దగానే ఉంటున్నాయండి. ఇది కార్నర్ ఫ్లా ఫ్లాట్ అనమాట. కార్నర్ ఫ్లాట్. ఇలా మెయిన్ డోర్, ఇది మెయిన్ డోర్ పైన కూడా లైట్స్ అది వచ్చి చాలా బాగుంది. ఇక్కడ ఈ గడపకి కూడా మంచి డిజైన్ ఉండి చూడండి ఎంత బాగుందో. ఇది మా ఫ్రెండ్ ఉషా గారి ఇల్లు అండి. తిను ఉషా గారు అనమాట. ఇల్లు చాలా నీట్గా ఉంచారు. ఇంటీరియర్ వర్క్ కూడా చాలా బాగుంది. పెయింటింగ్స్ అన్నీ ఉండి చాలా బాగుంది అనమాట. ఇలా మనకి మెయిన్ డోర్ ఎదురుగా ఉన్న గోడకి వాళ్ళ మనవడి ఫోటో అది పెట్టి చాలా బాగుంది. మెయిన్ డోర్కి ఇలా ఎంటర్ అవగానే డోర్ పక్కనే ఈ వాల్కి అంతా టీవీ యూనిట్ అండి. ఈ ఇల్లు కంప్లీట్గా వైట్ వర్క్ అనమాట. అంతా అంటే మనకి ఇక్కడ మనకి కొంచెం కలర్స్ అది వేస్తారు కానీ వీళ్ళ పిల్లలు యూఎస్లో ఉంటారు, వాళ్ళు వైట్ కావాలని వేయించుకున్నారంటండి. మనకి షూ ర్యాక్ మీద మనకి డోర్ పక్కనే వెంకటేశ్వర స్వామి చిన్న పోర్ట్రైట్ అనమాట, చిన్న విగ్రహం పెట్టారు. ఇది ఇది కూడా అసలు చాలా బాగుంది. ఒక ఇత్తడి బౌల్లో వాటర్ వేసి ఫ్లవర్స్ పెట్టారనమాట. ఈ మెయిన్ డోర్ కూడా చూడండి, అంటే మంచిగా పాలిష్ మెరిసిపోతూ ఉందన్నమాట. రోజ్ వుడ్ అంతా రోజ్ వుడ్ వైట్ కాంబినేషన్ అండి. ఇంట్లో ఫర్నిచర్ కానీ ఇంటీరియర్ వర్క్ కానీ. ఈ టీవీ యూనిట్ మొత్తం వైట్ అండి, చాలా పెద్దగా వచ్చింది. ఈ పైన మళ్ళీ ఒక బుద్ధుడి బొమ్మ పెట్టారు. మన డోర్లో ఇలా ఎంటర్ అవగానే డోర్ పక్కనే టీవీ స్టాండ్ మీద ఒక వెంకటేశ్వర స్వామి విగ్రహం ఉండి పైన బుద్ధుడి బొమ్మ ఉండి చాలా బాగుంది. టీవీ యూనిట్ కూడా చాలా పెద్దగా వచ్చిందండి. ఇలా మనం మెయిన్ డోర్ ఎదురుగానే ఒక చిన్న అల్మార్ లాంటిది పెట్టి దాని మీద వాళ్ళ మనవడి ఫోటో పెట్టారనమాట. ఆ పైన ఇదిగోండి వెంకటేశ్వర స్వామి ఫోటో ఉంది, చాలా అందంగా ఉందండి. తర్వాత ఇదిగోండి హాల్, టీవీకి ఆపోజిట్లో సోఫా సెట్ వచ్చిందనమాట. Cream colour sofa set. కింద ఫ్లోరింగ్ అంతా కూడా క్రీమ్ కలర్ విట్రిఫైడ్ టైల్స్ అండి. ఎల్ షేప్లో ఈ సోఫా సెట్ క్రీమ్ కలర్ వచ్చిందనమాట, చాలా బాగుంది. కార్నర్లో ఆర్టిఫిషియల్ ప్లాంట్ ఒకటి పెట్టారు. ఈ టీ పై కూడా ఓవల్ షేప్లో వచ్చి వైట్ కలర్ అనమాట. అంతా ఎక్కువ వైట్ రోజ్ వుడ్ కాంబినేషన్ అండి ఇల్లంతా. గోడలంతా వైట్ వచ్చిందనమాట. ఈ సోఫా సెట్ క్రీమ్ కలరు. ఈ వెనకాల మళ్ళీ ఒక ఫ్రేమ్ వచ్చి ఈ పెయింటింగ్లా ఉండి చాలా బాగుందండి ఇది కూడా. ఇదిగోండి, సో ఇది డైనింగ్ కమ్ లివింగ్ రూమ్ అనమాట. ఈ వెనకాలే మళ్ళీ ఇక్కడ చిన్నగా షోకేస్ లాగా చిన్నగా వచ్చి వినాయకుడిది వచ్చి ఒక ఆర్టిఫిషియల్ హ్యాంగింగ్ ప్లాంట్ ఒకటి పెట్టారు. సీలింగ్ కూడా కంప్లీట్ వైట్ అండి. ఈ పైన చాలామంది మళ్ళీ వుడ్ పెడుతూ ఉంటారు ఈ ఫ్యాన్ ఉన్న ప్లేస్లో సీలింగ్కి. అలా కాకుండా అక్కడ కూడా వైటే పెట్టారనమాట. లైట్స్ కూడా చాలా సింపుల్గా వచ్చి చాలా బాగుంది. ఇదిగోండి సీలింగ్ అయితే అసలు చాలా అందంగా ఉంది. ఈ లివింగ్ వెనకాల డైనింగ్ వచ్చిందండి. ఒకవైపు ఫోర్ సీటర్ డైనింగ్ టేబుల్ వేసి ఒకవైపు క్రాకరీ యూనిట్ వచ్చిందన్నమాట. ఈ డైనింగ్ పైన లైట్స్ కూడా చాలా బాగున్నాయి. అలాగే సీలింగ్ అంతా లైట్స్ చాలా అంటే కలర్స్ కలర్స్ అలా లేకుండా కంప్లీట్ వైట్గానే ఉండి లైట్స్ చాలా బాగుంది. క్రాకరీ యూనిట్ కూడా ఈ కింద వైపు అంతా రోజ్ వుడ్ కలర్ వెనీర్తో వచ్చి పై టాప్ క్వార్ట్జ్ వచ్చిందండి. మళ్ళీ పైన గ్లాస్ వచ్చి గ్లాస్ డోర్స్ వచ్చినాయి అనమాట. టూ ర్యాక్స్ వచ్చి క్రాకరీ అంతా పెట్టుకోవడానికి చాలా బాగుంది. ఈ లోపలంతా కూడా మనకి లైట్స్ అది ఉండి ఈ కార్నర్ అయితే పైనుంచి కిందికి అంతా గ్లాస్ ర్యాక్స్ అది వచ్చి అందులో అన్నీ మళ్ళీ కొంచెం ఫ్యామిలీ ఫొటోస్, చిన్న బొమ్మలు అలాంటివి పెట్టారనమాట. షోకేస్ లాగా యూస్ చేస్తున్నారు. కావాలంటే ఎక్కువ క్రాకరీ ఉంటే ఇక్కడ పెట్టుకోవచ్చు. అలా కాకుండా మనకి ఇలా ఫోటో ఫ్రేమ్స్ అది పెట్టుకుని కూడా వాళ్ళ పిల్లల బొమ్మలు అవి పెట్టి చిన్నప్పటివి చాలా బాగుంది ఇది కూడా.
ఇదిగోండి ఇత్తడివి అలా బొమ్మలు, వినాయకుడివి అవి ఉన్నాయన్నమాట. అలాగే ఫోటో ఫ్రేమ్స్ ఉండి ఈ క్రాకరీ యూనిట్ అయితే చాలా, అంటే ఇంకెంత క్రాకరీ ఉన్నా మనకి సరిపోయే అంత ఉందన్నమాట ఇది. ఇదిగోండి టాప్ అంతా మళ్ళీ వైట్ వచ్చి బ్యా బ్యాక్ కూడా వైట్ స్టోన్ వచ్చింది. దీనికి ఆపోజిట్లో క్రాకరీ యూనిట్కి ఆపోజిట్లో డైనింగ్ టేబుల్ అండి. ఈ టేబుల్ మీద మ్యాట్స్ కూడా ఇవి వస్తున్నాయి కదండి మ్యాట్స్, అవి వేశారనమాట. చాలా బాగున్నాయి మ్యాట్స్ కూడా. అంటే ఇల్లు ఎంత మంచి ఫర్నిచర్ ఉన్నా అరేంజ్ చేయడం కూడా చాలా బాగుందండి. ఈ బొమ్మ అయితే రాతి మీద చెక్కిన వెంకటేశ్వర స్వామిదంట. వాళ్ళ మామగారు, అంటే వీళ్ళ మామగారు పద్మావతి యూనివర్సిటీ తిరుపతి వైస్ ఛాన్సలర్గా చేశారంట. ఆయనకి గిఫ్ట్గా ఇచ్చిన వెంకటేశ్వర స్వామి ఒరిజినల్ గ్రానైట్ రాయి రాయి మీద చెక్కిన విగ్రహం అండి. అసలు ఆ విగ్రహం ఎంత బాగుందంటే ఈ ముక్కు, మొహం, కళ్ళు ఇంకంతా జంధ్యంతో సహా చాలా క్లియర్గా ఉందన్నమాట. చూడండి ఈ ముక్కు కూడా ఎంత షార్ప్గా ఉండి అసలు చాలా బాగా వచ్చింది. ఎంత బాగా చెక్కారు ఈ జంధ్యం, నగలు, అంటే ఇంత ఒక వన్ అండ్ హాఫ్ ఫీట్ విగ్రహంలోనే అంత చాలా క్లియర్గా చెక్కారండి, చాలా బాగుంది. తర్వాత ఈ గోడకు పెట్టిన ఈ ఫ్రేమ్ కూడా నేను పెయింటింగ్ అనుకున్నాను, కానీ ఉషా గారే వేశారండి, కుట్టారంటది థ్రెడ్తో కుట్టిన డిజైన్ అంటది క్లాత్ మీద, అది ఫ్రేమ్ కట్టించి పెట్టుకున్నారు. ఇప్పుడు ఈ వెంకటేశ్వర స్వామి పెయింట్ ఫ్రేమ్ ఉంది కదండి, ఇది చేనేతదంట. చేనేత ఒక క్లాత్ మీద జరీతో నేసారంట, ఇలాగా చేనేత కళాకారులు నేసిందనమాట. చాలా బాగుందండి, ఎక్సలెంట్ అనమాట ఇదైతే. తర్వాత ఈ వాష్ బేసిన్ అండి, వాష్ బేసిన్ ఈ గెస్ట్ బెడ్రూమ్కి చైల్డ్ బెడ్రూమ్కి మధ్యలో వాష్ బేసిన్ వచ్చిందనమాట. ఈ హాల్లోకి ఏసీ యూనిట్ పైన వచ్చింది. ఈ ఈ ముందుకెళ్ళగానే ఒకవైపు చైల్డ్ బెడ్రూమ్, ఒకవైపు గెస్ట్ బెడ్రూమ్ ఉండి మధ్యలో వాష్ బేసిన్ వచ్చి మొత్తం బ్యాక్ అంతా మిర్రర్ వచ్చేసిందండి. ఇక్కడ కూడా ఈ టాప్ వైట్ క్వార్ట్జ్ స్టోన్ వచ్చి ఈ వాష్ బేసిన్ కూడా చాలా అందంగా ఉందండి. ప్యూర్ వైట్ మీద అసలు ఈ డిజైన్ అయితే చాలా అందంగా ఉంది. అసలు వైట్ మీద వాష్ బేసిన్స్కి డిజైన్స్ అది చాలా బాగుంటున్నాయండి. టాప్ కూడా వైట్ క్వార్ట్జ్ స్టోన్ వచ్చి దాని మీద ఈ వాష్ బేసిన్ వచ్చిందనమాట. పైన అంతా మిర్రర్ వచ్చి మళ్ళీ పైన సీలింగ్కి లైట్స్ వచ్చినాయి. ఈ వాష్ బేసిన్ ఏరియాలో లైట్స్ కూడా చాలా బాగున్నాయండి. అంటే మరీ ఎక్కువ కాకుండా చాలా డీసెంట్గా ఉన్నాయి. ఇది చైల్డ్ బెడ్రూమ్ అండి.
ఇందులో కూడా అంతా వైట్ వార్డ్రోబ్స్ అనమాట. ఈ డోర్స్ అంతా రోజ్ వుడ్ కలర్ వెనీర్తో వచ్చి చాలా బాగుంది. ఇదిగోండి ఈ వార్డ్రోబ్స్ అంతా స్లైడింగ్ డోర్స్ వచ్చి white and rose wood combination. ఈ కాట్ కూడా రోజ్ వుడ్ కలర్తో వచ్చిందండి. ఈ కాట్ వెనకాల ఫ్రేమ్స్ అనమాట. ప్రతి రూమ్లో ఫ్రేమ్స్ ఉన్నాయి, చాలా బాగున్నాయండి. అసలు రూమ్కే చాలా అందం వచ్చిందనమాట. చూడండి లీఫ్లా వచ్చింది, చైనీస్ దీని ప్రకారం పెట్టిందంట అది. త్రీ కలర్స్లో త్రీ లీవ్స్ వచ్చినాయి. ఇదిగోండి పైన లాఫ్ట్ వచ్చింది, అది కూడా కంప్లీట్ వైట్. కింద త్రీ స్లైడింగ్ డోర్స్ వచ్చినాయి. మొత్తం ఆ సైడ్ వాల్ మొత్తం వార్డ్రోబ్ వచ్చి త్రీ స్లైడింగ్ డోర్స్ వచ్చినాయి అనమాట. మధ్యలో పై ఇలా సన్నగా రోజ్వుడ్ కలర్ వచ్చి పైన కింద కూడా అంత వైట్ వచ్చిందనమాట. దీనికి ఎదురుగానే మళ్ళీ ఒక డ్రెస్సింగ్ మిర్రర్ లాగా అది వచ్చి సింపుల్గా చాలా బాగుంది. ఫ్రేమ్ అంతా రోజ్వుడ్ కలర్ వచ్చింది. ఇక్కడ విండో వచ్చిందండి, దీనికి బ్లైండ్స్ పెట్టారనమాట. అసలు ఇక్కడి నుంచి చూస్తే సిటీ కిటికీలోంచి మనకి గోల్కొండ పైకి ఎక్కిన తర్వాత చూస్తే అలా ఉంటుంది, అలా కనిపిస్తుంది అనమాట. ఈ డోర్స్ కూడా అసలు మంచిగా పాలిష్ చేసి రోజ్వుడ్ డోర్స్ అందమే వేరండి. కొంచెం కాస్ట్ ఎక్కువే అవుతుంది కానీ కానీ ఆ లుక్ వేరనమాట. మెరిసిపోతూ అసలు మంచిగా పాలిష్ చేస్తే చాలా అందంగా ఉంటాయి. వైట్ అండ్ రోజ్ వుడ్ కాంబినేషన్లో ఉంది ఇంట్లో అంతా. ఇదిగోండి బాత్రూమ్ డోర్తో సహా ఇలా రోజ్ వుడ్ పాలిష్డ్ డోర్స్ అనమాట. చాలా మెరిసిపోతుందండి. కర్టెన్స్ అంతా క్రీమ్ కలర్ కర్టెన్స్ వచ్చినాయి. అలాగే ఫ్లోరింగ్ అంతా క్రీమ్ కలర్, ఈ కార్ట్స్ రోజ్ వుడ్ కలర్ వచ్చినాయి అన్నమాట. ఈ కాట్కి రెండు వైపులా కూడా బాక్సెస్ వచ్చినాయి. అంటే మనం ఏదైనా బుక్స్ కానీ ఇలా ఏదైనా పెట్టుకోవడానికి కాట్కి రెండు వైపులా బాక్సెస్ వచ్చినాయి. వార్డ్రోబ్ ఒక వాల్ మొత్తానికి వైట్ కలర్ వార్డ్రోబ్ వచ్చి చాలా నీట్గా ఉందండి. దీని ఆపోజిట్లో గెస్ట్ బెడ్రూమ్ అనమాట. గెస్ట్ బెడ్రూమ్లో కూడా రోజ్ వుడ్ కలర్ కాటే వచ్చింది. ఇక్కడ వార్డ్రోబ్ ఇది కూడా వైట్ వార్డ్రోబేనండి. ఇదిగోండి పైన కూడా మళ్ళీ ఒక మంచి సీనరీ అనమాట. ఫ్రేమ్ చాలా బాగుంది. అంటే మనం గోడలు అలా ఖాళీగా వదిలేసే కంటే ఇలా మంచి ఫ్రేమ్స్ పెడితే చాలా అందంగా ఉన్నాయండి. సీలింగ్ కూడా ఇంకా అన్ని రూమ్స్లో లాగే ఇక్కడ కూడా ఒకటే రకం సీలింగ్ వచ్చిందనమాట. అలాగే బ్లైండ్స్ ఈ రూమ్లో కూడా క్రీమ్ కలర్ విండోకి క్రీమ్ కలర్ బ్లైండ్ వచ్చింది.
ఇది కూడా వైట్ కాంబినేషన్, పైన లాఫ్ట్ వచ్చి వార్డ్రోబ్ అంతా చాలా నీట్గా ఉందండి. ఏది అంటే మనకి బయటకంటూ ఏది కనిపించకుండా ఈ ఈ రూమ్లో కూడా కాట్కి రెండు వైపులా బాక్సెస్ వచ్చి ఇక్కడ వీళ్ళు పాత డ్రెస్సింగ్ టేబుల్ పెట్టారనమాట. ఇది ఇది కూడా rose wood colour dressing table, అది రూమ్లో పెట్టేశారు. అలాగే ఇక్కడ వాష్రూమ్ అండి, వాష్రూమ్ పైనే ఏసీ యూనిట్ వచ్చిందనమాట. ఇదిగోండి వాష్రూమ్, ఇది డ్రెస్సింగ్ టేబుల్ ఇక్కడ ఈ కార్నర్లో. చాలా బాగుందనమాట ఇల్లు అయితే. ఈ టీవీ యూనిట్ కూడా అంతా వెనకాల వైటే వచ్చి ఇది మంచి అక్రలిక్ మెటీరియల్ అది వచ్చి చాలా నీట్గా ఉందన్నమాట. అసలు మంచి షైనింగ్, అది చాలా పెద్ద యూనిట్, అంటే ఎంత పెద్ద టీవీ పెట్టుకున్నా సరిపోయేంత బోర్డు వచ్చిందనమాట. ఇదిగోండి వీళ్ళు స్పెషల్గా కావాలని ఈ టీపాయ్ తీసుకున్నారంట. చాలా అందంగా ఉంది. ఓవల్ షేప్లో white colour cream colour sofa సెట్కి ఇది కాంబినేషన్ బాగుందనమాట. ఇప్పుడు ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. ఇలా మనకి మాస్టర్ బెడ్రూమ్లోకి వెళ్ళగానే ఇలా ఎంటర్ అవగానే ఎదురుగా ఒక రవివర్మ పెయింటింగ్ ఉందండి. చాలా బాగుందనమాట. అసలు రవివర్మ పెయింటింగ్స్ అయితే గోడకి పెడితే అసలు ఇంటికి అందం వచ్చేస్తుందండి. చూడండి చాలా అందంగా ఉంది ఫ్రేమ్ అయితే. అసలు ఈ రూమ్కే అందం వచ్చేసింది అనమాట, అంత బాగుంది. ప్రతి రూమ్లో ఫ్రేమ్స్ పెట్టారనమాట, మంచిగా చాలా బాగున్నాయి. ఈ మాస్టర్ బెడ్రూమ్ సైజు కొంచెం పెద్దగా ఉంటుందండి. ఇక్కడ ఈ విండో వచ్చి విండోకి చుట్టూ రెండు విండోకి రెండు వైపులా, మళ్ళీ విండో పైన అంతా కూడా లాఫ్ట్ వచ్చి రెండు వైపులా వార్డ్రోబ్స్ వచ్చినాయి అనమాట. ఈ విండోలో సిట్టింగ్కి వచ్చిందండి. అసలు ఇక్కడ కూర్చుంటే ఇంకా ప్రపంచం అంటే హైదరాబాద్ మొత్తం కనిపిస్తుంది అనమాట. ఈ హై రైజ్ అపార్ట్మెంట్ అవడంతో అసలు మనకి గోల్కొండ పైకి ఎక్కితే సిటీ ఎలా కనిపిస్తుందో ఇక్కడ ఈ కిటికీలో కూర్చుంటే చాలండి, ప్రపంచం అంతా కనిపిస్తున్నట్టే ఉంది. చాలా బా అసలు నైట్ అయితే చాలా బాగుంటుంది. లైట్స్ సిటీ అంతా లైట్స్ వెలుగుతూ ఈ ప్లేస్లో కూర్చుంటే చాలా బాగుంటుందండి. ఇదిగోండి, అంటే ఈ వార్డ్రోబ్స్కి హ్యాండ్ డోర్స్కి హ్యాండిల్స్ కూడా చాలా బాగున్నాయి అన్నమాట. బ్రాస్ వంటివి చాలా అందంగా ఉన్నాయి.
అలాగే పైన ఇవన్నీ హ్యాండిల్స్ బ్రాస్వే పెట్టి చాలా బాగుంది. అలాగే సీలింగ్ కూడా చాలా సింపుల్గా చాలా అందంగా ఉంది. అంతా వైట్ అవడంతో ఇల్లు కూడా చాలా స్పేషియస్గా కనిపిస్తుందండి. ఈ ఇది వాష్రూమ్ అనమాట. వాష్రూమ్ పైన ఏసీ యూనిట్ వచ్చింది. ఈ పక్కనే క్లోజెట్ ఉంటుందండి. నేను వే ఇదివరకు లాస్ట్ టైం చేసిన హోమ్ టూర్లో కూడా ఈ క్లోజెట్లో ఇలా ఓపెన్గా వదిలేసి ఇదంతా లెఫ్ట్ సైడ్ అంతా వార్డ్రోబ్ వచ్చేస్తుందండి. కానీ ఇక్కడ ఏంటంటే ఈ సూట్ కేసులు అది పెట్టుకోవడానికి పైన చిన్న అటుకులా పెట్టించేసి డోర్ పెట్టించేసారనమాట. ఈ క్లోజెట్లో వార్డ్రోబ్ మళ్ళీ కట్టించకుండా ఒక చిన్న వార్డ్రోబే కట్టించి వీళ్ళ సెంటిమెంట్గా అంటే పాత పూర్వం నుంచి ఉన్న ఐరన్ బీరువా తీసుకొచ్చి ఇక్కడ పెట్టుకున్నారు. సెంటిమెంట్గా ఉండాలి పూర్వం నుంచి ఉన్నది అనేసి. ఎదురుగా మిర్రర్ వచ్చిందండి. ఇది అంటే ఇక్కడ ఒక డోర్ వచ్చిందనమాట బయటికి. ఈ వైట్గా ఉంది కదండి, ఇది డోరు. ఇది స్లైడింగ్ డోర్ వచ్చి ఇది లాక్ చేసేసుకోవచ్చు అనమాట. చేసుకుంటే అసలు వెనకాల మనకి అంటే ఇంకో అల్మార్ ఉన్నట్టు అది కూడా తెలియదు అనమాట. ఈ క్లోజెట్ని ఇలా ఒక చిన్న రూమ్లా చేసేసి ఇలా క్లోజ్ చేసేస్తున్నారు. చాలా బాగుంది ఇది కూడా. ఇది ఇది కూడా అంటే అన్ని రూమ్స్లో లాగే ఇక్కడ మళ్ళీ ఇంకో టీవీ యూనిట్ వచ్చిందండి. ఇదంతా రోజ్వుడ్ బోర్డ్ వచ్చిందనమాట. ఇదిగోండి కిటికీలో ఈ సిట్టింగ్ ఏరియా అయితే అసలు ఉష గారు ఇక్కడే చాలా ఫేవరెట్ ప్లేస్ అంట. ఇక్కడే కూర్చుని అన్నీ చదువుకోవడం అసలు చాలా చాలా ఫేవరెట్ ప్లేస్ అని చెప్తున్నారు. ఎదురుగా గుడి కనిపిస్తుందంట. పొద్దునే లేచిన వెంటనే గుడి చూసుకొని అలా పనులు స్టార్ట్ చేస్తానని చెప్తున్నారనమాట. అసలు నైట్ అయితే ఇంకా దీపావళి వెలుగుల్లాగే ఉంటుందంటండి. ఇప్పుడు కిచెన్ అనమాట. కిచెన్లో ఎదురుగానే మనకి ఇలా ఎంటర్ అవగానే దేవుడి రూమ్ కట్టించారనమాట, పూజా మందిరంలాగా. ఇదంతా గ్లాస్ డోర్స్ పెట్టించేసి ఈ స్టవ్ గట్టుకి కిచెన్ ప్లాట్ఫామ్ కంటిన్యూషన్. ఇక్కడ బిల్డరు ఇది ఈ ప్లేస్ ఇలా ఖాళీగా వదిలిన ప్లేస్ని ఈశాన్యంలో ఇలా దేవుడి మందిరం కట్టించుకున్నారు. కొంతమంది ఫ్రిడ్జ్ పెట్టారండి. ఇక్కడైతే వీళ్ళు ఈశాన్యం కాబట్టి దేవుడి మందిరం కట్టించేసుకున్నారు. చూడండి ఇలా చిన్న చిన్న ర్యాక్స్లా పెట్టి అక్కడ దేవుడి ఫొటోస్ పెట్టి పైన లైట్స్ వచ్చినాయి అన్నమాట. చాలా అందంగా ఉందండి. కుమారస్వామి, లక్ష్మీదేవి ఫొటోస్కి మధ్యలో లే సిఎన్సి కటింగ్తో ఓం వచ్చి వెనకాల లైట్స్ ఉండి చాలా అందంగా కనిపిస్తుంది. ఇక్కడే కలశం అది ఉండి చాలా బాగుందండి.
శివపార్వతులు, వెంకటేశ్వర స్వామి ఇలా అన్ని ఫొటోస్ మంచిగా పెట్టి కింద మళ్ళీ పూజ సామాన్ పెట్టుకోవడానికి అంతా అరలు ఉన్నాయన్నమాట. చాలా నీట్గా ఉంది. గ్లాస్ డోర్స్ వచ్చి అంటే కింద డ్రాస్లో అంతా పూజ సామాన్ పెట్టుకోవడానికి గ్లాస్ డోర్స్ ఉంది. మనం పూజ అయిపోగానే డోర్స్ క్లోజ్ చేసుకుంటే డోర్స్ మీద కూడా డిజైన్ అది ఉండి కలశాలు ఉండి చాలా బాగుందన్నమాట. దీని కంటిన్యూషనే కిచెన్ ప్లాట్ఫామ్ వచ్చిందనమాట. ఇది కిచెన్లో రెండు వైపులా ప్లాట్ఫామ్ వస్తుంది, సన్నగా పొడుగ్గా ఉండి ప్లాట్ఫామ్ వస్తుందండి. పై వైపు అంతా కూడా మళ్ళీ లాఫ్ట్ అరలో అంతా వైట్ వచ్చి కింద వైపు కిచెన్ ప్లాట్ఫామ్ కింద వైపు అంతా కొంచెం డార్క్ కలర్ వేశారనమాట. గచ్చకాయ రంగు అంటారు కదా, ఆ కలర్ వేసి పైన అంతా వైట్ వచ్చింది డోర్స్ అంతా. ఇక్కడే ఓవెన్ పెట్టుకున్నారు. అలాగే పైన మళ్ళీ సన్నగా ఒక చిన్నగా ర్యాక్ లాంటిది పెట్టించేసి ఓపెన్గా దాని మీద కప్స్ అవి పెట్టుకోవడానికి ఇది బాగుందండి. మళ్ళీ ఈ పైన స్టవ్ పైనే చిమ్నీ వచ్చింది. ఈ కార్నర్లో అంతా స్పైసెస్ ర్యాక్ వచ్చిందనమాట. కిందంతా ఈ ర్యాక్స్ ఇప్పుడంతా మనకి మాడ్యులర్ కిచెన్స్లో వస్తున్నాయి కదండి, అలాగే వచ్చేసినాయి అనమాట. బాటిల్స్ పెట్టుకోవడానికి, అలాగే ప్లేట్స్, గిన్నెలు అన్నీ. ఇంకా అసలే మనకి సామాన్ అంతా ఇప్పుడు స్పూన్స్ అన్నిటికీ సపరేట్గా ఇలా మాడ్యులర్ కిచెన్స్లో వస్తున్నాయి కదండి, అలాగే పెట్టి చాలా నీట్గా ఉంది. దీనికి ఆపోజిట్లో మళ్ళీ ఇటువైపు కూడా ప్లాట్ఫామ్ ఉందన్నమాట. ఈ పైన అంతా జార్స్ అవి పెట్టుకున్నారు. కింద వైపు అంతా కుకింగ్కి సమ్ గిన్నెలు అలాంటివి పెట్టి పైన అంతా ప్రావిజన్స్ పెట్టారనమాట. ఇదేమో స్పైస్ ర్యాక్ ఓపెన్గా ఉంది. ఇది దీనికి ఆపోజిట్లో ఇక్కడ సింక్, పైన వాటర్ ప్యూరిఫైయర్ వచ్చింది. ఆ పైన మొత్తం మళ్ళీ లాఫ్ట్ వచ్చిందండి. అంటే ఈ మామూలుగా అయితే బిల్డర్ ఇచ్చింది ఇటువైపు కూడా ఈ కిచెన్ ఎంత పొడుగుందో అంత పొడుగు ప్లాట్ఫామ్ ఇచ్చేసాడు అనమాట. అది కట్ చేయించి మళ్ళీ వీళ్ళు గ్రాసరీకి అంతా ఒక సెపరేట్ చిన్న స్టోరేజ్ యూనిట్లో చేయించారనమాట. ఈ సింక్ పక్కనే ఈ వెట్ గ్రైండర్ అది పెట్టేశారు పైన. ఈ పక్కన గ్రాసరీకి చిన్న స్టోరేజ్ యూనిట్ చేయించారండి, బాగుంది ఇది కూడా. ఇందులోనే మళ్ళీ ప్రతిసారి డైనింగ్ హాల్లోకి వెళ్ళకుండా కప్స్, సాసర్స్ అలాంటివి ఇక్కడ పెట్టారనమాట. ఇది కూడా చాలా బాగుంది. అంటే స్నాక్స్ ఐటమ్స్ కానీ ఏదైనా అన్నీ ఇందులో పెట్టారు, కప్స్, సాసర్స్ ఇలాంటివి కూడా. ఇది చాలా బాగుంది. దీని పక్కనే ఫ్రిడ్జ్ అండి, కిచెన్లోనే ఫ్రిడ్జ్ ఇటువైపు వచ్చింది. అంటే స్టవ్ ఈ ప్లాట్ఫామ్ కొంచెం కట్ చేయించి ఫ్రిడ్జ్ పెట్టేశారనమాట ఇటు. ఇక్కడ యూటిలిటీ ఏరియా ఉందండి. ఇది కార్నర్ ఫ్లాట్ అవటంతో ఇక్కడ నుంచి కూడా ఇంకా సిటీ మొత్తం వ్యూ కనిపిస్తుంది అనమాట. ఈ బయట వైపు కూడా ఒక కొంచెం ప్లేస్ ఉంటే అక్కడ ఒక అల్మార్లా కట్టించేశారు. చిన్న యూటిలిటీ ఏరియా అండి. ఇక్కడ నుంచి కూడా మొత్తం బాగా కనిపిస్తుంది అనమాట సిటీ. నాకైతే గోల్కొండ కోట ఎక్కితే సిటీ ఎలా కనిపించిందో అలా అనిపించిందండి. ఇక్కడ చాలా బాగుంది. ఈ స్టవ్ కూడా ఈ కలర్ కాంబినేషన్ బ్లాక్ అండ్ ఇది మంచి లైట్ కలర్ చాలా బాగుంది. ఇదిగోండి సిటీ ఇక్కడ నుంచి కిచెన్లోంచి వంట చేస్తూ ఈ సిటీ కనిపిస్తుంది అనమాట. కార్నర్ ఫ్లాట్ అవడంతో చాలా బాగా కనిపిస్తుంది. ఇదిగోండి ఎంత బాగా కనిపిస్తుంది అనమాట. కిచెన్లో వంట చేసుకుంటూ ఆ వ్యూ చూసుకోవచ్చు. అసలు నైట్ అయితే చాలా బాగుంటుందండి. లైట్స్ అంతా ఉంటాయి కదా, సిటీ అంతా బాగా కనిపిస్తుంది అనమాట. ఇప్పుడు హాల్లోంచి డైనింగ్ ఏరియా నుంచి వెనక్కి మెయిన్ బాల్కనీ ఉందండి. ఇంకా అసలు ఈ బాల్కనీ నుంచి చూస్తే అంటే ఇక్కడే వాషింగ్ మెషిన్ పెట్టుకున్నారు. అలాగే కొన్ని ప్లాంట్స్ కూడా పెట్టారనమాట. ఇక్కడే కొంచెం చైర్స్ వేసుకుని కూర్చోవడానికి అంత కొంచెం ప్లేస్ ఉంటుంది ఇక్కడ. గ్రీ కొంచెం గ్రీనరీ కోసం ప్లాంట్స్ పెట్టి ఒక స్టాండ్ మీద మిగిలిందంతా ఖాళీగా ఉంచారనమాట. అంటే ఇక్కడ కూర్చోవడానికి వీలుగా. ఇక్కడి నుంచి అయితే సిటీ అసలు మనకి గోల్కొండ కోట మీద నుంచి చూస్తే ఎంత బాగా కనిపిస్తుందో అంత బాగా కనిపిస్తుందండి. ఇదిగో చూడండి, ఒక టెన్ ఫిఫ్టీన్ కిలోమీటర్స్ కనిపిస్తుందేమో, అంత దూరం కనిపిస్తుంది. ఎక్కడో చాలా దూరంలో ఈ పావురాలు ఏది రాకుండా నెట్ పెట్టేశారనమాట ఇక్కడ, పాడు చేస్తాయని. ఎక్సలెంట్ వ్యూ అండి, చాలా బాగుంది. ఇంటీరియర్ వర్క్ చాలా బాగుంది, మెయింటెనెన్స్ చాలా బాగుంది. అలాగే వ్యూ అయితే అసలు మనం ఇక్కడ కూర్చుంటే మనకి ఈ రోజంతా గడిచిపోతుంది అనమాట. చాలా బాగుందండి. నచ్చితే లైక్ చేయండి. మీకు ఈ ఇల్లు నచ్చుతుందని అనుకుంటున్నాను. ఇంటీరియర్ వర్క్ అయితే చాలా బాగుంది, మెయింటెనెన్స్ చాలా బాగుందండి. ఈ వెంకటేశ్వర స్వామి పట్ పటం అయితే అసలు చేనేత కార్మికులు ఎంత బాగా నేసారో నాకు చాలా నచ్చేసింది. చాలా బాగుందండి. నచ్చితే లైక్ చేయండి. Thank you.